హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా సండే మార్కెట్. ఇదిగో నేనైతే కూరగాయలు, వారం కూరగాయలు తీసుకొచ్చిన, కానీ ఇవి వారం రాదు, నేను మధ్యలో మళ్ళీ అప్పుడప్పుడు తెచ్చుకుంటాను. నేను ఏమేమి కూరగాయలు తీసుకొచ్చానో చూపిస్తాను. కరివేపాకు ఫస్ట్, కొత్తిమీర. మనకి ఇవి లేకుండా అయితే మనం ఏ కూరల్లో అయితే వాడము, కూరలు చేయం. ఇవి కంపల్సరీ మనకు కావాలి. సామగడ్డ half K G thirty rupees, tomato thirty rupees, పచ్చిమిర్చి పావు kilo thirty rupees half K G, గోరుచిక్కుడు, carrot half K G thirty rupees, ఆలుగడ్డ థర్టీ రూపీస్ హాఫ్ కేజీ. ఇంకా ఇవి అయితే వారం రాదు, నేను మళ్ళీ తెచ్చుకుంటాను వారం మధ్యలో. ఇదిగోండి నాకు నేను అన్ని కవర్లు ఇలా సపరేట్గా అక్కడే తీసుకుంటాను అన్నమాట. మళ్ళీ మనం అన్ని కవర్లు అన్నీ గబగబా పోసేస్తారు వాళ్ళు, మళ్ళీ ఏరాలి, మనం ఏరి కవర్లు వేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. నేను అక్కడే అన్ని కవర్లు అయితే ఇలా ప్యాక్ తీసుకొస్తాను. ఇదిగోండి, ఇంకా ఇవి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోండి అన్ని కవర్లు, ఇదిగో ఇలా కవర్లు తీసుకొస్తా, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. కొత్తిమీర కరివేపాకు కూడా అన్నీ ఏరి మంచిగా అన్నీ నీట్గా సాఫ్ చేసి కవర్లో కట్టి పెట్టేస్తా, ఇంకా పాడవదు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి.